ఏంటంటే నేను ఎలా నేర్చు అంటే నేను నేర్చుకునేటప్పుడు వాళ్ళు నాకు ఎలా చెప్పారో అలా కటింగ్ అయితే చేసి మీకు షేర్ చేస్తున్నానండి. నేను నేర్చుకునేటప్పుడు నాకు ఇలానే కటింగ్ చూపించారు, నేను అలానే కుడుతున్నాను. బ్లౌజ్లోనే నాకు బాగానే వస్తున్నాయి. మీకు కూడా. హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి బ్లౌజ్ కటింగ్ అడిగారండి. కామెంట్ అయితే చేశారు బ్లౌజ్ కటింగ్కి. అంటే బ్లౌజ్ కటింగ్ చేసి మాకు చూపించమని చెప్పి, షోల్డర్ ఎలా కట్ చేసుకోవాలి, నెక్ ఎలా కట్ చేసుకోవాలి అని చెప్పి, సంక దగ్గర ఎంత తీసుకోవాలి అవన్నీ కామెంట్ అయితే పెట్టారు. అందుకని ఇలా బ్లౌజ్ కటింగ్ అనేది పెట్టి మీకు షేర్ చేస్తున్నానండి. ఇప్పుడైతే బ్లౌజ్ అయితే కట్ చేసుకుందాం. ఇదిగోండి, బ్లౌజ్ పీస్ అయితే తీసుకొని కింద అయితే ఇలా పెట్టేశాను. పెట్టేసి ఇప్పుడు కొలతల ప్రకారంగా నేను వచ్చేసి ఇంకొక విషయం చెప్పాలండి. నాది టేప్ కొలత కాదు, నేను ముందుగానే చెప్తున్నాను, టేప్ కొలత కాదండి. నా అంటే నేను బ్లౌజులు కట్ చేసేది నేను టేప్తో కట్ చేయను. బ్లౌజ్ ఎలా ఉందో అలా, ఆ బ్లౌజ్ ఎలా కొలతలు ఉందో అలా తీసుకొని బ్లౌజ్ కుడతాను అని ముందుగానే చెప్తున్నానండి. ఇక అదండి. ఇక ఇప్పుడైతే మన బ్లౌజ్తో ప్రకారంగా ఇది అంటే బయట గిరాకీ నుంచి వచ్చిన బ్లౌజ్ అనమాట. ఇక ఇది వచ్చేసి నేను ఈ బ్లౌజ్తో కటింగ్ ఎలా చేయాలి ఏంటిది అనేది చూపెడతాను, సరేనండి. ఇదిగోండి, ఈ బ్లౌజ్ వచ్చేసి ఇప్పుడు ఉక్సులు ఉంది కదా, ఈ ఉక్సులకి వెళ్ళి నుంచి మనం కొలతలు తీసుకోవాలి. ఇప్పుడైతే తిరగలు తీసుకుందాం. ఇలా తీసుకున్నాం కదా, ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇదిగోండి, మళ్ళీ చెప్తున్నాను, ఉక్సులు పట్టి అని చూసారా, అటు నుంచే మనం ఏదైనా కొలతలు తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి, భుజం దగ్గర నుంచి మనం ఇక్కడ నడుము దాకా ఇట్లా స్ట్రైట్గా ఇట్లా పట్టుకొని ఇట్లా సాగదీయకూడదు, ఇట్లా సాగదీయకూడదు, మీకు అర్థమవుతుంది కదా, ఇలా సాగదీయకూడదు, ఇలానే మామూలుగానే పట్టుకోవాలి. పట్టుకొని ఇలా కొలతేసుకోవాలండి. ఇదిగో చూసారా, నేనైతే సాగదీయట్లేదు. ఇటు కుట్టు మందం ఉంచుకోవాలి. ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ కుట్టుకు ఉంచుకోవాలి. ఇదిగో చూసారుగా, ఇక్కడ కుట్టు మందం ఉంచుకోవాలి, ఇటు కుట్టుకు ఉంచుకోవాలి. ఇక్కడ వచ్చేసి షోల్డర్ వరకు నేను ఇలా పెట్టుకున్నాను కదా, పైన కుట్టుకి అదిగోండి ఇలా పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు వచ్చేసి మనకి వెనకాల నెక్ వచ్చేసరికి రెండు ఇంచులు పెట్టుకోవాలి, షోల్డర్ వచ్చేసరికి మూడు ఇంచులు పెట్టుకోవాలి. మూడు ఇంచులు పెట్టుకున్నామంటే అటు ఇటు కుట్టుబంగా రెండున్నర అయితే మిగిలిద్ది అనమాట. షోల్డర్ వచ్చేసి మనకి ఇక్కడ వచ్చేసి నెక్ వచ్చేసి రెండు పెట్టుకోవాలి. మీకు ఇక్కడ నేను బ్లౌజ్తో కొలత బ్లౌజ్తో కటింగ్ చేస్తున్నాను కాబట్టి మీకు అర్థం కాదని ఇక్కడ టేప్తో మీకు చూపెడుతున్నానండి ఇంచులు, అర్థమైంది కదా. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి నేను రెండు ఇంచులు పెట్టుకున్నాను.
ఇక్కడ షోల్డర్ ఉంది కదండి, ఈ షోల్డర్తోనే నేనైతే నే ఇక్కడ ఇదిగోండి ఇలా కొలత పెట్టుకుంటున్నాను. చూడండి, మీకు అర్థమైందా? ఇదిగోండి ఇటు కుట్టు కొద్ది పెట్టాను, ఇటు కుట్టు కొద్ది పెట్టి మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి మీకు అర్థమైంది కదా షోల్డర్ ఎలా తీసుకున్నానో. ఇప్పుడు వచ్చేసి నెక్ చూద్దాము. ఇదిగోండి నడుం పట్టి ఉంది కదా, ఈ కుట్టు కాడ నుంచి ఈ కుట్టు దాకా మనం ఇలా పట్టుకోవాలి. ఇలా మధ్యకి మడతేసి సెంటర్ చూసుకొని ఇప్పుడు ఇటు ఇటు సెంటర్ చూసుకొని నెక్ అనమాట. ఇదిగోండి మనకి ఈ ఈపు కొలత ఉంటుంది కదా, ఈపు ఎంత పెట్టుకోవాలి ఏంటిది అనేది ఇలా, ఇది కూడా ఇలా సాగదీయకూడదు, ఎలా ఉందో అలానే ఇలానే పెట్టాలి. పెట్టినాక ఇటు వచ్చేసి కుటుంబందం వదిలిపెట్టాను కదా, ఇటు వచ్చేసి కుటుంబందం అండి. ఇదిగోండి ఇలా గీసుకోవాలి. ఇదిగోండి ఇదిగోండి సంక కొలత అడిగారు కదా, ఇదిగోండి మనం ఉక్సులేసే ఏదో ఉంటుంది కదా, ఉక్సులేసే పట్టి, ఈ పట్టి ఫస్ట్ ఫస్ట్ ఇలా పట్టుకొని ఇక్కడ సంక ఉంది కదా, ఈ సంక అనేది ఇలా పట్టుకోవాలి మనం. ఇదిగోండి ఇలా పట్టుకోవాలి, అర్థమైందా? ఇప్పుడు ఇదిగోండి ఇలా మనం పెట్టుకోవాలి సంక కొలత అనమాట ఇది. ఇదిగో చూడండి ఇలా పెట్టుకొని మనకి ఈ కుట్టుకు ఎక్కడికి వచ్చి అంటే ఇదిగోండి మనకి ఇక్కడ టైట్ చేసాం కదా, ఇదిగోండి ఇక్కడ టైట్ వచ్చింది. ఇక్కడ నుంచి మనకి మన ఖర్చు ఉండాలి కాబట్టి మళ్ళీ మనం యువతలు ఇటు గీసుకోవాలి. అదిగోండి ఇది మనం జాయింట్ చేస్తాం కదండి, ముందు పాటు వెనక పాటు ఈ ఖర్చు అనమాట. ఇక్కడ నుంచి ఇటు కుట్టు మందం ఇక్కడ వదిలిపెట్టేసి ఇక్కడ సంక దాకా మనం ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఇదిగోండి చూసుకున్నాం కదా, ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకుందాం. ఇక్కడ దాకా మనకు వచ్చేసింది. ఇదిగోండి ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనం ఇటు ఇటు ఒకటి ఇటు ఒకటి గీత గీసుకుందాం ముందు. ఇదిగోండి స్ట్రైట్గా ఇటు ఇటు స్ట్రైట్గా గీత అయితే గీసుకుందాం. ఇప్పుడు ఏమైంది, ఒక డబ్బా షేప్లోకి వచ్చింది కదా. దీన్ని ఇప్పుడు రౌండ్ తీద్దాం. రౌండ్ తీసేసాను కదా, ఇక్కడ రౌండ్ తీసేసాను. ఇక్కడ వచ్చేసి నెక్ ఇదిగోండి మీకు అర్థమవుతుంది కదా. ఇదిగోండి మనకి టైట్ ఫిట్టింగ్ అనేది ఇంతవరకు ఉంటుంది. ఇదిగోండి ఇది వచ్చేసి ఖర్చు కొంచెం అటు ఇటుగా ఉండిద్ది, ఇది వచ్చేసి ఖర్చు. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి నేను రెండున్నర పెట్టుకుంటున్నాను.
రెండున్నర పెడుతున్నానండి ఇక్కడ, రెండు ఇంచులన్నర, అర్థమైందా? రెండు ఇంచులన్నర పెడుతున్నాను నెక్ వచ్చేసి. మనకి బాగా డీప్ నెక్ కావాలంటే మూడు ఇంచులు పెట్టుకోవచ్చండి. మూడు ఇంచులు పెట్టుకున్నామంటే ఇటు వచ్చేసి మూడు ఇంచులు పెట్టుకున్నామంటే డీప్ నెక్ బాగా వచ్చిద్ది. నేనైతే నాకు ఇచ్చిన అంటే నాకు కుట్టడానికి ఇచ్చారు కదా, బ్లౌజ్ ఇచ్చారు కదా, వాళ్ళది డీప్ నెక్ అయితే ఏం కాదు, మామూలుగానే ఉండిద్దండి. అందుకని చెప్పి రెండున్నర పెడుతున్నాను నేను, రెండున్నర పెడుతున్నాను. సరేనండి. ఇప్పుడైతే ఇప్పుడు నేను ఇక్కడ రెండు ఇంచులు పెట్టుకున్నాను, పైన షోల్డర్ దగ్గర రెండు ఇంచులు పెట్టాను, కింద నెక్ వచ్చేసరికి రెండున్నర పెట్టాను. ఇప్పుడు దీన్ని మనం స్ట్రైట్గా ఇలాగా గీత గీసేసుకుందాం. ఇక ఇప్పుడు వచ్చి ఇప్పుడు ఇది డబ్బా షేప్ లాగా ఇలా వచ్చింది కదండి, ఇట్లా వచ్చింది కదా. ఇప్పుడు దీనిలో మనం రౌండ్ తీద్దాం. ఇదిగోండి, ఇక మనం నెక్ రౌండ్ తీసుకుందాము. మీకు అర్థమవుతుంది కదా, ఇక చూడండి, ఇదిగోండి రౌండ్ తీసేసుకున్నాను. ఇదిగోండి కటింగ్ చేసేద్దాం. ఎప్పుడైనా మనం గీత గీసాము కదండి, గీతకి యువతలే కటింగ్ చేయాలి, అవతల కట్ చేయొద్దు. ఇదిగో చూడండి, గీతకి యువతలే కట్ చేసుకోవాలి, అవతల కట్ చేయకూడదు. మీకు అర్థమవుతుంది కదా. అలా ఎందుకు కట్ చేసుకోవాలి అంటే షోల్డర్ అనేది ఎక్కువ ఉంటే జారిపోయిద్దండి, భుజాలు జారిపోతాయి, మళ్ళీ నెక్ కూడా బాగా పెద్దగా అయిపోయిద్ది. అందుకని ఇదిగోండి బ్లౌజు మనం వెనకమాల నెక్ వెనకమాల నడుం కాడ పావించు ఇంత, మీకు అర్థమవుతుంది కదా, పావించు అనేది మనం కటింగ్ చేసుకోవాలి. చూపెడతాను. మనం వెనకాల టక్స్ పెడతాం కదండి, ఇక్కడ టక్స్ అక్కడ దాకా ఇలా రావాలి. అలా వచ్చింది అనుకోండి, ఇలా కట్ చేసామంటే వెనకాల అనేది బ్లౌజ్ అనేది ఇప్పుడైతే ఇక్కడ కట్ చేసి చూపించా కదా, కటింగ్ చేసుకుందాం. ఇదిగోండి నేను మార్కింగ్ పెట్టాను కదా, అక్కడ నుంచి కిందికే కిందికే కట్ చేస్తున్నా చూడండి, కొంచెం. అదిగోండి, ఇదిగోండి ఈ బ్లౌజు. ఇప్పుడు మన మన ముందు పార్ట్ అనేది కట్ చేసుకుందాం. ఇదిగోండి వెనక పార్ట్ అనేది ఇలా మడతేసుకున్నాను, రెండించులు రెండించులు మడతేసానండి. మీకు అర్థమవుతుంది కదా, రెండించులు మడతేసాను.
ఇదిగోండి, ఈ మొత్తం ఇలా సేమ్ ఇది ఎట్టుందో అట్ట బ్లౌజ్ మొత్తం ఇలా ఇలా గీసేసుకుందాం. షోల్డర్ కానీ ఏదైనా ఇక్కడ నుంచి ఇది వచ్చేసి ఇట్లా పైకి, ఇక ముందు పాటు ఉక్సుల దగ్గర మనం కొలత వేసుకోవాలి. ఇదిగోండి, ఈ ఉక్స్ పట్టి ఉంది కదా, అదే కొలత తీసుకోవాలి. ఇప్పుడు ఇదిగో షోల్డర్ కాడ నుంచి ఇదిగోండి కుట్టు మందం వదిలిపెట్టేసి మనం ఇలా తీసుకోవాలి. అది ఎలా ఉందో అలా తీసుకోవాలి రౌండ్. మీకు అర్థమైంది కదా? ఇదిగోండి ఇలా రౌండ్ తీసేసుకోవాలి. తీసేసుకొని ఇక్కడ మనం ఈ షేప్ పట్టి ఏడ మనం కుట్టు అంటే అతికేస్తామో అక్కడ మళ్ళీ ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. మెయిన్ వచ్చేసి ఇక్కడ మనం రౌండ్ షేప్ అనేది నీట్గా తీసుకోవాలండి, లేకుంటే బ్లౌజ్ అనేది పోయి కుదరదు. ఇక్కడ నేను ఎలా చే ఎలా అంటున్నానో చూడండి ఒకసారి, అర్థమైందా? ఇలా రావాలి. ఇలా కనుక రాకుండా ఇంకా లోపలికి వెళ్ళిపోతే, పైకి వెళ్ళిపోయిందంటే బ్లౌజ్ అనేది నీట్గా రాదండి. షేప్ పట్టి అనేది ముందు షేప్లు అనేవి మంచిగా నీట్గా రావు. అదండి, ఇలా గీసుకున్నాను కదా, ఇప్పుడైతే కటింగ్ చేసేసుకుందాం. సంక కదండి, ఇది కొంచెం లోతుగా తీద్దాం. ఇదిగోండి, ఇది మళ్ళీ మనం కుట్టుకునేటప్పుడు షేప్ పట్టి వెనకాల ముందు పాటు కుట్టుకున్నాక వెనక పాటు కుట్టుకున్నాక వెనక పాటు మీద వేసి అప్పుడు సంక మళ్ళీ చూసుకొని కటింగ్ చేసుకోవాలి. నేనైతే ఇలా తీసుకోవాలని ఇప్పుడు చూపెడుతున్నాను. కుట్టేటప్పుడు కూడా అలానే చూసుకొని లోతు అనేది తీసుకోవాలి. ఇదిగోండి చూసారా, నేను ఇందాక గీసాను కదా, ఇటంటే చాప్లీస్ ఉంది అందుకని తిప్పాను నేను. ఈ షేప్ చూసారా ఎలా వచ్చిందో, ఇలా రావాలి. ఇలా వస్తేనే అప్పుడు మనకి ముందు షేప్ షేప్ అనేది నీట్గా వచ్చింది అనమాట. చేతులు కటింగ్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి ఇదిగోండి నాలుగు మడతల మీద వేసుకున్నాను. ఇదిగోండి ఇప్పుడు కొలత తీసుకొని కటింగ్ చేసేద్దాం.
ఇదిగోండి, మనం ఇక్కడ మడిసి చేతి పని చే మడవాలి కదా, ఇది కొంచెం వదిలిపెట్టేశాను, అంటే ఇంచు వదిలిపెట్టాను. వదిలిపెట్టేసి ఇటు కూడా చూసి ఇటు సంక ఇటు చూసుకున్నాను కదండి. ఇది చూడండి, మీకు అర్థమవుతుంది కదా. ఇదిగోండి, మీకు అర్థమవుతుంది కదా. ఇదిగో మార్కింగ్ అయితే పెడుతున్నాను చూడండి, ఇక్కడికి మార్కింగ్ పెట్టాను. ఇక్కడ వచ్చేసి సంక కుట్టు కాడ ఇదిగోండి, ఇది వచ్చేసి అసలు సంక కుట్టు. ఇది మనం కొంచెం పెట్టుకోవాలి, ఎందుకంటే ఖర్చు అనమాట. ఇది ఇది ఖర్చు. కటింగ్ చేసుకుందామండి. వచ్చేసేసరికి సంక ముక్కలు పడతాయండి, సంక ముక్కలు వేయాలి. ఇవి వచ్చేసి షేప్ పట్టీలండి. ఈ బ్లౌజ్ మనం ఎంత ఉంది ఏంటిదంటే అంటే నేను కటింగ్ చేసేస్తాను, కాకపోతే మీకు అర్థం కావాలని చూపెడుతున్నాను. ఇదిగోండి షేప్ పట్టీ ఉంది కదా, ఈ షేప్ పట్టి కొలత మనం వేసుకుందాం. ఇదిగోండి చక్కగా సరిపోయిద్ది. నువ్వు చూసారా, సరిపోయిద్ది. ఇంకొంచెం ఎక్స్ట్రానే ఉంది, అది కూడా వదిలేస్తాను, ఉంచుతాను. తర్వాత బ్లౌజ్ కుట్టుకునేటప్పుడు చూసుకొని అంతవరకు కటింగ్ చేసేసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడైతే ఇది కటింగ్ కటింగ్ చేసుకుందాం మనం. ఇదిగోండి ఈ షేప్ పట్టి ఇటు ఎంత ఉంచాను ఇటు ఎంత ఉంచాను అని మీకు అర్థం కావాలని చెప్తున్నాను. ఇటు వచ్చేసి నాలుగు ఇంచులు ఉందండి, ఇటు వచ్చేసి మూడు ఇంచులు. ఇక ఈ బ్లౌజ్ అనేది మడతేసుకుందామండి. ఇప్పుడు మనం కటింగ్ చేసి ఇలా కనుక కట్టి పెట్టుకున్నామంటే నీట్గా ఉండిద్ది అనమాట. చల్ల చెదురుగా ఎక్కడ పడితే అక్కడ ముక్కలు పడిపోకుండా నీట్గా ఉంటుంది. మనం తీసి కుట్టుకున్నా కానీ పీసులన్నీ ఒకసారి ఉంటాయి. అందుకని ఇవి వచ్చి నడుము నడుము పట్టి ఇవ్వండి. అది ఇందాక చూపించానో లేదో గుర్తులేదు. ఈ నడుము పట్టి ఇదిగోండి ఇలా కట్టేశాను. చూసారు కదండి, బ్లౌజ్ కటింగ్ చూపించమన్నారు, చూపించమని కామెంట్ అయితే కామెంట్ అయితే పెట్టారు. బ్లౌజ్ కటింగ్ అయితే చూపించానండి. ఇంకొక విషయం ఏంటిదంటే, నేను ఎలా నేర్చు అంటే నేను నేర్చుకునేటప్పుడు వాళ్ళు నాకు ఎలా చెప్పారో అలా కటింగ్ అయితే చేసి మీకు షేర్ చేస్తున్నానండి. నేను నేర్చుకునేటప్పుడు నాకు ఇలానే కటింగ్ చూపించారు, నేను అలానే కుడుతున్నాను.
బ్లౌజులోనే నాకు బాగానే వస్తున్నాయి. మీకు కూడా నచ్చితే కనుక వీడియో అంతా చూశారు కదా, చూసినాక ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందంట. ఇంకొక చిన్న మాట అండి, మీ వీడియో మీరు మీ సపోర్ట్ వల్లే ఇప్పటిదాకా నేను ముందుకు రాగలుగుతున్నాను, వచ్చాను కూడా. ఇంకా ముందుకు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ వల్లే, మీరు సపోర్ట్ చేస్తే ఇంకా ఇంకా ముందుకు వస్తాను, ఇంకా ఇంకా వీడియోలు తీసుకుంటా మీ ముందుకైతే రాగలుగుతున్నాను, వస్తున్నాను, వస్తానే ఉంటాను. ఇక అదండి, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. సరేనా ఫ్రెండ్స్, బాయ్ అండి.